Hi friends, welcome to Bhagya shiny channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఇన్స్టాంట్ Oats Dosa ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు one cup oats, one cup గోధుమ పిండి, వన్ కప్ సేమియా, టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, బ్రౌన్ షుగర్ పావు కప్పు, మిల్క్ వన్ కప్, రుచికి సరిపడా కొద్దిగంత సాల్ట్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓట్స్, అలాగే గోధుమ పిండి, సేమియా కొంచెం వన్ వన్ కప్ అలా తీసుకోండి. బొంబాయి రవ్వ two tablespoons, brown sugar పావు కప్పు, పించ్ ఆఫ్ సాల్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత వన్ బై వన్ మనం మిక్స్ చేసుకోవాలి. మీరు షుగర్ వద్దనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్కి చాలా చాలా మంచి రెసిపీ అండి. మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓట్స్ కూడా మనం అన్నిట్లో యాడ్ చేసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం మిల్క్ యాడ్ చేసుకుందాం. నేనైతే కాచి చల్లార్చిన మిల్క్ వన్ గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, మీడియం గ్లాస్ అనమాట. మీరు వన్ కప్ అంటే మనకి మ్యాక్సిమం సరిపోవు, కావాలంటే కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ వద్దనుకునే వాళ్ళు వాటర్ యాడ్ చేసుకొని తిక్కుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిక్కుగా కలిపిన తర్వాత మనం పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మనకి దోశ బ్యాటర్ అనేది తిక్కుగా అయిపోయింది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను నేను. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనం దోశ ఎలా వేసుకుంటామో ఆ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. నేనైతే తిక్కుగా దోశ తిక్కుగా వేసుకుంటున్నాను, అంటే మందంగా వేసుకుంటున్నాను. మీరు పలుచగా కావాలనుకునే వాళ్ళు ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను బటర్ వేసాను. బటర్ కూడా మనం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దోశ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది దోశ.
చాలా చాలా మంచి రెసిపీ అండి. మరి మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా తినండి. ఓకే, ఇప్పుడు రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దోశ అనేది కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక దోశ రెడీ అయిపోయింది. అలాగే నేను మరొక దోశ కూడా వేసుకుంటాను అదే ప్యాన్ మీద. ఇలా వన్ బై వన్ మనం దోశ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో మనం ఏమి వేయనవసరం లేదు, ఇలా డైరెక్ట్గా తినేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి మీరు కూడా ఈ రెసిపీ ఎలా ఉందో చూసి తర్వాత కమెంట్ చేయండి ఎలా ఉందో. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay friends, thank you.